comments చూసి మాట్లాడు mama నువ్వు. ఆ తర్వాత నేను ఏమన్నా గుద్ద మూసుకొని పడి వెళ్ళిపోతాను వీటి నుంచి. నువ్వే కదా నా పేరు అట్లా వచ్చేటట్టు మాట్లాడు.
నువ్వు లోపలికి రా, లోపలికి రాను, లోపలికి రాను,
ఎందుకు ఇప్పుడు బయట మాట్లాడుతున్నా నీ పరువు పోతుంది అనిపిస్తుందా?
లోపల డోర్.
కొన్ని గంటేసే దాకా వచ్చింది సిచ్యువేషన్ అన్నప్పుడే నాకు చచ్చిపోయినా నేను ఆమె. అవన్నీ గుర్తు రాలే
Srithana Srithana
అనే మాటలన్నీ అనిపించుకున్నా mama నేను.
Srithana Ravi విషయంలో కర్త కర్మ క్రియ అంతా మొత్తం నేనే. రియాలిటీ ఏంటంటే srithanaకు రవికి ఎలాంటి రిలేషన్ లేదు, జస్ట్ కంటెంట్ వీడియోలు మాత్రమే అవి. srithanaకు ఎలాంటి సంబంధం లేదు, రవికి ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళిద్దరు కూర్చోబెట్టి కంటెంట్ చేయించింది నేను.
నువ్వెందుకు ఏడుస్తున్నావు mama దానికి? ఆ టైంలో మన సిచ్యువేషన్ తినడానికి చక్కగా లేక వీడియోలు చేసినాం కానీ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
లేదు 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 లేదు. సో గైస్, ఈ పిల్లతోని సో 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 అందరు చెప్తున్నాను, ఈ పిల్లతోని నాకు టార్చర్ అయిపోయింది గత రెండు నెలల నుంచి. నేను ఒక విషయం పోతే ఇంకోటి తీసుకొచ్చి మీద పెడుతుంది, ఒక విషయం ఒక విషయం పోతే ఇంకోటి మీరు తీసుకొచ్చి నా మీద పెడుతుంది. ఏగలేక నేను పంపించేసిన sreemedia నుంచి టూ మంత్స్ నుంచి. బట్ ఇంకా ఇదే టార్చరు. ఎందుకోసం అంటే sreemediaలో వేరే వాళ్ళు జాబ్ చేసుకుంటారు, sreemediaలో వేరే వాళ్ళు జాబ్ చేస్తారు, వేరే వాళ్ళు బాగుపడతారు, వేరే వాళ్ళు ఫేమ్ అవుతారు, నా అంత పోతుంది. ఆ ఇంటెన్షన్ పెట్టుకొని మాట్లాడు. ఒక రెండు నిమిషాలు ఏంది
ఎందుకు mama అట్లా చేస్తున్నావు?
ఏం చేయాలి?
ఎందుకు అట్లా చేస్తున్నావు?
వెళ్ళిపోమని వెళ్ళిపోమని చెప్పినా వెళ్ళిపోమని చెప్పినా కదా నేను, వెళ్ళిపోమని చెప్పినా కదా, వెళ్ళిపోమని చెప్పినా కదా, ఎందుకు పోవు?
ఇట్లా బయట గెంటేసిన అసలు కరెక్టా mama? నేను పోను mama, నేను పోను, నేను పోను. నాకు ఆ క్లారిటీ, నేను పోతు, నువ్వు ఉండమన్నా ఉండను. ఇట్లా గెంటేసి తెచ్చ దాకా తెచ్చుకున్నా అంటే నాకే అసహ్యం వేసి నాకు నాకు ఆ క్లారిటీ, నేను పోతా.
ఏం క్లారిటీ కావాలి నీకు? ఏం క్లారిటీ కావాలి?
రవి గారి గురించి చెప్పు, నేను పోతా.
ఏ రవి అని గురించి ఏం క్లారిటీ కావాలి నీకు?
సరే ఒకరోజు comments అన్నా చూసినావు mama ఒక్కసారి అన్నా నువ్వు?
ఏం దాంట్లో
ఒకసారి ఫోన్ ఇవ్వండి,
ఏ ఇయ్యకండి, ఎవరు ఫోన్ ఇయ్యకండి. ఏం క్లారిటీ?
ఫోన్ కావాలి mama ఒకసారి.
ఏం ఫోను?
ఫోన్ ఇవ్వండి ఒకసారి, ఫోన్ ఇవ్వండి ఒక్కసారి, ఫోన్ ఇవ్వండి ఒకసారి, ఫోన్ ఇవ్వండి.
నువ్వు బయటికి పోయి మాట్లాడు, నువ్వు బయటికి పోయి మాట్లాడు, నువ్వు బయటికి పోయి మాట్లాడు అని చెప్పిన.
నేను బయటనే మాట్లాడతాను, నేను లోపలికి వచ్చి ఏం మాట్లాడను. comments చూసి మాట్లాడు mama నువ్వు. ఆ తర్వాత నేను ఏమన్నా గుద్ద మూసుకొని పడి వెళ్ళిపోతాను వీటి నుంచి.
ఎన్ని మాటలు అంటున్నావు, ఎన్ని పడుతున్నావు, నేను పడుతున్నా కదా అని మెడ పట్టుకొని జుట్టు పట్టుకొని మరి బయట నొప్పి దొబ్బినావు.
పట్టుకోకపోతే
ఇంతకన్నా దిగజారాలని లేదు నాకు.
ఎవరు దిగజారు పనిలే, ఎవరు రమ్మలే నిన్ను నా దగ్గరికి.
అవును, ఇప్పుడు కూడా నువ్వు చెయ్యి చూపించి మాట్లాడకు. ఇప్పుడు కూడా నేను అనాలంటే నిన్ను కూడా నేను నెట్టేయగలుగుతా, ఇప్పుడు నిన్ను కూడా నేను కొట్టగలుగుతా.
ముట్టుకొని చూడు, ముట్టుకొని చూడు, నిలువున చీరేసా, నిలువున చీరేసా, నిలువున చీరేసా.
పెద్ద మనిషి వాడిని గౌరవం ఇస్తుంటే మాటలు బాగా మాట్లాడుతున్నావు. ఏం చీరుతావు? నాకు కూడా చీరడం వచ్చు. చూసి మాట్లాడు, చూసి మాట్లాడు, చూసి మాట్లాడు. ఆ తర్వాత నన్ను అను comments చూసి మాట్లాడు, ఆ తర్వాత నన్ను వచ్చాను.
ఏముంది ఏముంది
ఏం చీరుతావో నేను కూడా చూస్తా. ఇప్పుడు నేను చీరుతా నేను.
ఏముంది? ఆవు ఆవు
చెప్పు మామ, చెప్పు. అవు అంటున్నావు కదా, ఎందుకు సైలెంట్ అయినావు ఇంతసేపు అరిచి నన్ను మెడ పట్టుకొని గెంటేసి?
నీ నోటి దూలకైతే అన్ని ఇట్లనే.
ఏం నోటి దూల? ఒకటి ఒకటి చూపి నా నోటి దూల వల్ల అని చదువు. ఒకటి ఒక్కటి బయటికి చదువు, చదువు ఒకటి బయటికి అన్న.
అవును, రవి అని రవి అని రవి రవి అని కోసం నీ కోసం పెట్టిరు.
ఒకసారి ఇటు రా అన్న, ఒక్కటి బయటికి చదువు.
రవి అని ఎందుకు వదిలిపెడితే?
ఏం పెట్టి ఇప్పుడు ఎందుకు మాటలు వస్తలేవు మామ చెప్పు. నువ్వే కదా నన్ను అట్లా అట్లా మార్చేసినావు, నువ్వే కదా నా పేరు అట్లా వచ్చేటట్టు మాట్లాడు.
నువ్వు లోపలికి లోపలికి రాను, లోపలికి రాను,
ఎందుకు ఇప్పుడు బయట మాట్లాడుతున్నా నీ పరువు పోతుంది అనిపిస్తుందా?
లోపలికి డోర్ పెట్టు.
ఇప్పుడు ఎందుకు మామ నేను మాట్లాడుతున్నా నీ పరువు పోతుంది అనిపిస్తుందా మామ? చదువు ఒక్క కామెంట్ చదువు నాకు బయటికి.
నాకు నాకు
వీడియో ముందు నువ్వు ఒక్క కామెంట్ చదువు చాలు, నాకు ఇంకేం వద్దు. ఒక్క కామెంట్ చదివి రవి గారి గురించి చెప్పు, వెళ్ళిపోతా నేను ఇటు నుంచి. ఉండను కాకుండా నువ్వు ఉండమన్నా, నన్ను జుట్టు పట్టుకొని గంటేసేదాకా వచ్చింది సిచ్యువేషన్ అన్నప్పుడే నాకు చచ్చిపోయినా నేను ఆమె. ఆ ఒక్క కామెంట్ చదువు
రవి అని వదిలిపెట్టినావు, ఇప్పుడు ఇన్ని పట్టుకున్నావు.
చెప్పు, అదే నిజమా మామ? చెప్పు, అదే నిజమా
రవి రవి అని ఎందుకు గుడి ఓ దాంట్లో రవి అని ఎందుకు గుడిపినావు, ఇప్పుడు ఎందుకు ఇట్లా చేస్తున్నావు? వీని ఎప్పుడు గుడుపుతున్నావు? నెక్స్ట్ వాడు
చెప్పు, అవన్నీ నిజమా? అంత దిగ దిగజారిపోయినా మామ నేను? ఎట్లా బతికినా నేను ఇన్ని రోజులు? అవన్నీ గుర్తు రాలే
srithana srithana
అనే మాటలన్నీ అనిపించుకున్నా మామ నేను. ఎన్ని మాటలు పడి దాని గురించి క్లారిటీ అడుగుతుంటే నా చుట్టూ పట్టుకొని బయట నెడుతున్నావు నువ్వు నన్ను. నా దగ్గర ఉన్న పిల్లని ఒక్క మాట పడనీయనన్నావు, మీదకెళ్ళి తిడుతున్నారు. ఇప్పుడు అనలేకపోతున్నావు ఎందుకు మరి? ఇది అడుగుతుంటే నీకు అంత రోషం వచ్చి బయట గెంటేస్తున్నావు. చెప్పు, నన్ను ఎందుకు గెంటేసినావు చెప్పు, ఇది అడిగినందుక?
ఫోన్ చేయి నువ్వు రవి గారికి ఫోన్ చేస్తావా బాగుంటుంది మామ, లేకపోతే ఈసారి నిజంగానే చచ్చిపోయి చూపిస్తా. ఫినాయిల్ గినాయిల్ కాదు, బిల్డింగ్ పైకి వెళ్ళి దుంకే చచ్చిపోతా నేను. ఇన్ని మాటలు నేను ఎవ్వరితో పడలే ఇప్పటి వరకు. ఫోన్ చేయి నువ్వు రవి గారికి ఫోన్ చేయి మామ. చేస్తావా చెయ్యవా మామ మాట్లాడు.
ఒక నిమిషం. సారీ srithana, సారీ, నిజంగా సారీ.
సారీ చెప్తే అయిపోతుందా మామ, అన్నీ జరిగిపోవు కదా.
నేను నిన్ను కొట్టినందుకో నేను నిన్ను నూకేసినందుకో సారీ చెప్పట్లేదు నేను. నీకు రవి మధ్యలో జరిగిన దానికోసం మాత్రమే సారీ చెప్తున్నా నేను. నిజంగా చెప్తున్నా, ఈ కామెంట్లు పెట్టిన ప్రతి నా కొడుకుకి చెప్తున్నా, మీకు జీరో జీరో పర్సెంట్ ఏమీ తెలీదు. మీ ఆ వీడియోలు చూడకపోయినా పర్లేదురా మీరు చెత్త. అంటే మీరు ఒక అమ్మకు అబ్బకు పుట్టితే ఫస్ట్ నిజాలు తెలుసుకోండి. సరే అబద్ధాలు నిజాలు, కానీ ఒక కామెంట్ పెట్టే ముందు ఒక ఆడదాని కోసం పెడుతున్నాము, నా ఇంట్లో ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళ కోసం కామెంట్ పెట్టే ముందు ఇట్లా పెట్టొద్దు, పద్ధతిగా ఉండాలి, నిజ నిజాలు ఏంటి అని.
చెప్పు మామ. నేను
ఏ ఏం మాట మాట్లాడుతున్నావు?
నువ్వు అది చూసింది ఏంటి మామ? ఇప్పుడు నేను అవే కదా పడుతున్నాను, నేను అందుకే కదా అంత బాధపడి నీకు ఇంత చేస్తుంటే నువ్వు నన్ను మెడపట్టుకొని గెంటేసినావు.
ఏ సారీ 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 మా, నిజంగా సారీ srithana, నిజంగా చెప్తున్నా నేను.
నువ్వెందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు?
ఇను srithana, నీ లైఫ్లో నేను నిన్ను తిట్టినా కొట్టినా అన్ని చేసిన, అన్ని రకాలుగా చేసిన, బట్ నువ్వు సంబంధం లేని టాపిక్లా నిన్ను ఇన్ని మాటలు పడుతున్నావు అనే విషయం నాకు తెలియదు. అట్లీస్ట్ ఎవరు చెప్పలేరు, నువ్వని చెప్పలేవు నాకు.
నీకు రోజు చెప్తున్నది ఏంటి మామ నేను?
ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషము. srithana రవి విషయంలో కర్త కర్మ క్రియ అంతా మొత్తం నేనే. నేను యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పుడు చాలామంది యూట్యూబర్స్ నా దగ్గర నుంచి వచ్చి పోయి నేర్చుకుని వారికి నేర్చుకుని. srithana రవి విషయంలో కర్త కర్మ క్రియ మొత్తం నేనే. srithanaకి అస్సలు ఏ మూలలో అయినా సంబంధమే లేదు. ఈ పిల్లని నేను పిలిచి ఇట్లా ఇంతకుముందు ప్రాంక్ వీడియోలు చేసేది, అన్ని రకాలుగా వీడియోలు చేసేది, ప్రాంక్ కాల్ చేసేది. కానీ ఫస్ట్ టైం నేను పిలిచి ఈ వీడియోలు ట్రెండింగ్ అవుతున్నాయి, srithana రా చేదువు. అప్పటికి మను ఇప్పుడు ఎవరితో మను ఉన్నారో అప్పటికి అబ్బాయితో రిలేషన్లు ఉన్నది అమ్మాయి, అప్పటికి రిలేషన్లో ఉన్నారు అలా అప్పటికి రిలేషన్ చేసుకున్నారు. మను అప్పుడు వీడియోలు చేయమను అంటే లేదు నాకు ఇంట్రెస్ట్ లేదు, అలా మాట్లాడుకుని ఇంట్రెస్ట్ లేదని చెప్పింది. అప్పటికి మను పరిచయం లేదు నాకు. రవి అనే అబ్బాయి నా తన ఎడిటర్గా ఉండే. ఆ అబ్బాయికి srithana ఇట్లుంది ఒక అమ్మాయి అంటే నాకు తెలుసు srithana వీడియోలు చూసినా నేను నేను చేస్తాను మామ అని వచ్చిండు, చేపించిండు. డే వన్ నుంచి డే ఎండ్ వరకు మీరు చూస్తే srithana రవి ఎక్కడ అట్లీస్ట్ ఇప్పుడు కపుల్ వీడియోలు ఇప్పుడు ఇప్పుడు మను చేసిన కొన్ని వీడియోలు రీసెంట్ టైంలో అవి అగ్లు ఉన్నాయి, కిస్లు అన్ని రకాలు ఉన్నాయి. కానీ ఎక్కడ రవితో మిస్బిహేవ్ చేసిన వీడియోలు ఎక్కడ లేవు. నేను చెప్పింది మీరు నమ్మకండి, నేను నమ్మమని చెప్పట్లేను. రియాలిటీ ఏంటంటే srithanaకు మన్నుకు శ్రీ srithana సారీ రియాలిటీ ఏంటంటే srithanaకు రవికి ఎలాంటి రిలేషన్ లేదు, జస్ట్ కంటెంట్ వీడియోలు మాత్రమే అవి.
అవి కంటెంట్ క్రియేట్ చేసిన వీడియోలు, మేము కపుల్ వీడియోలు చేసిన ఆ ఏడ్చడం అవన్నీ మేము కంటెంట్ కావాలి కాబట్టి చేసినా కానీ ఎక్కడ రియల్ వీడియోలు కావు అవి. ఈరోజు క్లారిటీ నేను నిజంగా చూడలేను, ఈ కామెంట్ సెక్షన్ ఏది నాకు తెలియదు. ప్రామిస్ చెప్తే నేను చూసుకోలేదు ఏ రోజు. నేను ఇంతకుముందు చూసుకున్నాను, బట్ ఇప్పుడు వేరే వేరే వర్కులు చేసుకుంటా బిజీలో పడా చూసుకోలేదు, సారీ. Srithana ప్లీజ్ ప్లీజ్, నేను కాలు పట్టుకొని మీకు కాడుక్కుంటున్నాను అనుకోండి, ఈ విషయంలో తప్పు నాది. వీళ్ళతో రిలేషన్ వీళ్ళు చెప్పడము, అసలు వీళ్ళిద్దరి మధ్య రిలేషన్ లేదు, మంచి ఫ్రెండ్స్ వీళ్ళు. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, అసలు నేను తీసుకోలేకపోతున్నా. ఎందుకంటే srithanaను నా కళ్ళ ముంగట చిన్న పిల్ల పన్నెండు సంవత్సరాల నుంచి ఈరోజు ఆ పిల్ల ఏజ్ ఎంత నీది nineteen nineteen years nineteen twenty ఇయర్స్కి వచ్చింది. ఈ రోజు వరకు నా దగ్గర పెరిగిన చిన్నప్పటి నుంచి పెరుగుతుంది ఆ పిల్ల. ఆ పిల్ల నా మాటలు అంటే అసలు నాతో నవ్వట్లేదు తీసుకోవడం. నేను చూడలేదు సార్, నేను అసలు చూస్తే ఎప్పుడో రియాక్ట్ అయ్యేవాడిని. ఎందుకంటే వీళ్ళు రవికి నచ్చక sree media, that means sree media మధ్యలో ఆపేసిన కొన్ని రోజులు నేను రవి బయటికి వెళ్ళి నేను చేసుకుంటామా అంటే ఆనందంగా సంతోషంగా వెళ్ళి నా దగ్గర నుంచి నేనే సరే వెళ్ళరా నేను మాట్లాడతాను చెప్పే పంపించిన. srithana మన్నుకు మధ్యలో పెళ్ళి ఇష్యూస్ నడుస్తుంది అక్కడ వెళ్ళిపోయింది. బట్ ఇక్కడ srithana రవి విషయం ఎక్కడ రిలేషన్ కాదు, ఇది జస్ట్ కంటెంట్ వీడియోలు అవి. ఈ రోజు నైంటీ పర్సెంట్ యూట్యూబర్స్ ఎవరైతే చేస్తారో మేము చేసిన వీడియోలు అవే. ఈరోజు నేను ఏదో తప్పు చేసినా నేను నేను ఒప్పుకోను, అసలు నేను తప్పు చేసినా నేనే ఒప్పుకోను. చాలామంది నా సబ్స్ నేను ఆనందంగా ఉంచాలని మాత్రమే ఆ వీడియోలు చేసినాం అవి. ఈరోజు చేసే యూట్యూబ్ చేసే అందరు చాలామంది కంటెంట్ వీడియోలు అవే. మేము అలా చూసి నన్ను చూసి వాళ్ళు చేసిరో వాళ్ళు చూసి మేము చేసినామో కానీ కంటెంట్ వీడియోలో ఈ పిల్ల నేను మను ఈ పిల్ల ఇప్పుడు పెళ్లి చేసుకునే మూమెంట్లో ఇంత పెద్ద ఇష్యూ అయితే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసలు వీళ్ళ రిలేషన్కి నేను కారణం, వీళ్ళ రిలేషన్ ఖరాబ్ అవడానికి నేను కారణం కావాలని నేను అనుకోవట్లేదు. బట్ ఇంత బ్యాడ్గా కామెంట్ పెట్టడం ప్రతి ఒక్కరికి చెప్తున్నా, రవికి శ్రీతికి ఎలాంటి రిలేషన్ లేదు. ఇది నేను రవి నువ్వు పిలిపించి క్లారిటీ ఇస్తా, జస్ట్ వాళ్ళు మంచి ఫ్రెండ్స్. ఫైనల్గా చెప్పే విషయం ఏంటంటే ఇప్పుడు నెక్స్ట్ మన్నుతో మంచి రిలేషన్లో ఉంది. Last one and half two years నుంచి పెళ్లి చేసుకుంటారు. మేము వీడియోలు చేసినప్పటికీ మన్నుతో రిలేషన్లోనే ఉంది. మను నాకు తెలిసి రేపేళ్ళు ఉన్న మను వస్తాడు, మను వచ్చినా ఒకసారి మాట్లాడిపిస్తా, ఇట మిమ్మల్ని రవిని పిలిచి మాట్లాడిపిస్తా. బట్ ఇక సారీ, ఈ మిస్టేక్ అంతా దీనికి కారణం నేను, srithana కాదు, రవి కాదు. పాపం అబ్బాయికి ఏ పాపం తెలియదు, మనుకి ఏ పాపం తెలియదు, అబ్బాయికి ఏ సంబంధము లేదు. కానీ కామెంట్ నిజంగా సారీ, నా మిస్టేక్, ఖచ్చితంగా నా మిస్టేకే ఇది. అది నేను మీ సబ్స్ కూడా సారీ చెప్పాలి, ఎందుకంటే మిమ్మల్ని మోసం చేసినట్టే అయిందేమో ఇది మేబీ. నేను ఇంత ఇంతవరకు వస్తానని ఎక్స్పెక్ట్ చేయలేను. బట్ కామెంట్ పెట్టేవాళ్ళు ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, srithanaకు ఎలాంటి సంబంధం లేదు, రవికి ఎలాంటి సంబంధం లేదు. వీళ్ళిద్దరు కూర్చోబెట్టి కంటెంట్ చేయించింది నేను. ఈరోజు కామెంట్ చూసా, కామెంట్లు చూస్తే అర్థమైంది నాకు, ఇంత గలీజ్గా పెట్టిర్రా, మీ ఇంట్లో ఉన్నారు కదా భయ్. అరే బాబు, దీనికంతా బాధ్యత నేను వహిస్తున్నాను. ఏ తప్పు చేసినా నాకే నింద పడాలి, ఏ మాటలన్నా నాకే పడాలి, వీళ్ళకి సంబంధం లేదు.
సారీ srithana, నీ గురించి చాలా తప్పుగా నేను తీసుకున్నా. ఎందుకంటే నువ్వు చేసే ఈ అల్లరికి, గొడవలకు చిల్లరగా చేస్తుంది ఏంది పిల్ల, ఊరవలేకపోతుంది ఏంది, చిల్లరగా బిహేవ్ చేస్తుంది, కుళ్ళుతో చేస్తుంది అని చెప్పి చాలా ఘోరంగా అనుకున్నా.
ఎట్లా అనుకున్నావు మామ నేను కుళ్ళుతో చేస్తాను? కుళ్ళుతో చేస్తా అంటే ఇంత నేను
నాకు తెలియదు srithana, నా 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 సిచ్యువేషను నా సిచ్యువేషను నా ప్రెజరు, ఇవన్నీ ప్రెజర్స్ ఒకసారి నా మీద పడలోపు నా బాడీ తీసుకోలేకపోయింది.
నువ్వెందుకు ఏడుస్తున్నావు మామ దానికి? ఆ టైంలో మన సిచ్యువేషన్ తినడానికి చక్కగా లేక వీడియోలు చేసినాం కానీ నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
లేదు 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 srithana, తిననిక తిననిక లేకుంటే అడుక్కుంటుంటే మేము కానీ ఈ రోజు ఇలాంటి రోజు వస్తానుంటే ఆ రోజు నేను ఆపేస్తుంటే.
నేను ఎక్కడ నీ తప్పని మెన్షన్ చేయలే నువ్వు.
బట్ ఇవన్నిటికి సారీ మాత్రం నీకు చెప్తున్నాను, సారీ.
సారీ అద్దే రవి అన్న ఒక్కటి కొంచెం పిలిపించేసి.
ప్లీజ్ కామెంట్లు పెట్టే ముందు ఇది చూడండి. నేను ఖచ్చితంగా రవిని నెక్స్ట్ వీడియోనే చెప్పిస్తా, రవిని పిలిచి ముక్కు సైడ్ మాట్లాడి క్లారిటీ ఇప్పిస్తా. బట్ సీత మిస్టేక్ లేదు, ప్లీజ్ సారీ, నాకు క్షమించండి.
ఎందుకు మామ అవన్నీ?
ఇంతకన్నా ఎక్కువ ఏం చేయలేదు. Bye, sorry.